నమస్తే అండి. ఈరోజు నేను చేసుకున్న పనులు: వేరుశనగ క్రీము, రెండు కోడిగుడ్లు, అలోవెరా జెల్లు వేసి మొత్తం మిక్సీ చేసి మొక్కలకి ఈరోజు పోషక ద్రావణంగా ఇస్తున్నాను. కోడిగుడ్లు వేసుకోని వాళ్ళు శనగపిండి కొంచెం కుంకుడుకాయ రసం వేసుకోండి.
చూశారుగా, కోడిగుడ్లు, అలోవెరా, వేరుశనగ నూనె తీసిన క్రీము ఇలా మెత్తగా మిక్సీలో వేసేస్తే ఇలా మెత్తగా అయిపోతాయి.
కొంచెం నీళ్లు పోసి నేను మిక్సీ చేసేసాను. ఇలా క్రీముగా అయిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి టూ హండ్రెడ్ లీటర్ల నీటిలో కలిపేసుకుంటే చక్కగా మొక్కలకి మంచి పోషక ద్రావణంగా వెళ్తుంది.
కొంచెం నీళ్ళు పోసి దాన్ని తీసుకెళ్ళి టూ హండ్రెడ్ లీటర్ల డ్రమ్లో కలిపేస్తా.
ప్లస్ పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. నిజంగా ఇవి ఇచ్చినాక ఇదిగోండి, అంతకుముందు నేను టూ డేస్ బ్యాక్ ఇలా ఇవి ఇచ్చినాక నా మొక్కలు అసలు ఎదుగుదల సూపర్గా ఉన్నాయండి.
ఇలా పోసి ఇలా నీళ్లు నేను రెండు రోజులకి రెండు రోజులకి ఇస్తున్నానని చెప్పాను కదా, ఇది నీళ్ళల్లో కలిపేస్తా.
అసలు చాలా హ్యాపీ అనిపించింది. అందుకని ఆంటీ నువ్వు ఎలా ఇస్తున్నావు ఎలా ఇస్తున్నావు కోడిగుడ్లు ఆయిల్ అంటే, మీకు వేరుశనగ నూనె క్రీమ్ లేదనుకోండి, మీరు నూనె వేసుకోండి. వేప నూనె కొంచెము, మామూలు వంట నూనె కొంచెం వేసుకోండి. ఈరోజు నేను వీడియో తీస్తున్నా, అందుకని కొంచెం అటు తిప్పుతున్నా ఇటు తిప్పుతున్నా, అడ్జస్ట్మెంట్ మీకు చూపించాలని ఇట్లా పెట్టి నీళ్ళు పోసేస్తే కలిసిపోతుందండి.
నీళ్ళు పోసేస్తా. నీళ్ళు పోసేస్తే ఇదిగోండి ఇట్లా మొత్తం కలిసిపోతాయి, తెల్లగా వచ్చేస్తాయి అడుగుని చూడండి. మొక్కలకి ఇది చాలా మంచి పోషకం అండి. ఇక ఇట్లా ఇచ్చేసుకుంటా అన్నిటి కలిపేసి నేను. తక్కువ ఖర్చుతో మన మొక్కలకి మంచి పోషకాలండి ఇవి. పది రోజులకి పది రోజులకి మీరు మైక్రో న్యూట్రియంట్స్ కూడా కలపండి. ఇట్లా మొత్తం కరిగిపోతుంది నీళ్లు పోస్తూ ఉంటే. చూసారుగా ఎంత పేస్ట్ దాన్ని మొత్తం నీళ్ళల్లో కలిపేసి. ఇదిగోండి మొత్తం కరిగిపోయింది నీళ్ళల్లో. ఇప్పుడు ఏం చేస్తాను, మోటార్ వేస్తాను. మోటార్ వేసి ఇదిగోండి పద్మాంటి, ఈ మోటారు మీరు ఎట్లా పెట్టుకున్నారు అని అడిగారు. చెప్పానండి చాలాసార్లు, మీరు ఎక్కడుంటారో తెలియదు నాకు. ఒకళ్ళు కామెంట్ రాశారు, పద్మాంటి మీ పంబ్లర్ నెంబర్ ఇమ్మని. సేమ్ మీరు మీ పంబ్లర్కి ఈ మోడల్ చూపిస్తే తనే చేసి పెట్టేస్తాడు. ఇట్లా ఇంకా మిక్స్ అయిపోతుంది. ఇక ఇవి తీసుకెళ్ళి మొక్కలకి మొదట్లో పోస్తాను, చెట్ల మీద స్ప్రే చేస్తా. ఇంకా మనకి పెస్టిసైడ్గాను పనిచేస్తుంది, మంచి లిక్విడ్ పోషకాలుగాను పనిచేస్తుంది. ఇది మట్టికి నేను రెండు రోజులకి రెండు రోజులకి ఇస్తున్నానండి. వారం రోజులు కంపల్సరీ. మొక్కలు కొంచెం బలహీనంగా ఉన్నాయి, ఇస్తే ఇక తొందరగా మంచిగా హెల్తీగా ఉంటాయి. మంచి న్యూట్రియంట్స్ ఇది, cheap and best liquid fertilizer.
ఈరోజు మా లంచ్లోకి అన్నం అండి. ఇదేమో జొన్న పెరుగులోకి మజ్జిగలోకి, ఎండాకాలం కదా, జొన్న రవ్వ అన్నం ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా తినొచ్చు, పెరుగు కానీ ఏదైనా కలుపుకొని. ఇదండి జొన్న అన్నం. ఇదేమో ములక్కాయ పప్పు. నేను పప్పు విడిగా వండుకుంటా. ములక్కాయ మన మిద్దె తోటలో ములక్కాయలు పప్పు, మజ్జిగండి, మామిడికాయ తొక్కుడు పచ్చడి, ఇదేమో స్వీట్ లైమ్ పికిల్ మజ్జిగలో నంచుకుని తింటాం. ఇది మా ఫుడ్ వాళ్ళ.
ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవని నేను మీకు వీడియో తీస్తా తీయలేదండి. ఈసారి తీసి నేను మీకు పెడతాను. ఇవి ఏంటంటే మినపప్పు చక్కిడాలు ఉడకబెట్టి మా యశ్వంత్ శ్రీమంత్ అప్పటి నుంచి నేను ఇది ఈ ఈ చక్కిడాలు చేసేదాన్ని. ఒకటికి ఒకటి ఏంటంటే మినపప్పును బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు డబల్ హార్స్ అనుకోండి, నాలుగు గ్లాసులు పడతాయి, నాలుగు ఐదు కూడా వేసుకోవచ్చు బియ్యం. నేను వాళ్ళ ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు బియ్య పిండి వేసాను.
వాము, జీలకర్ర, తెల్ల నువ్వులు, ఉప్పు వేసి కలిపానండి.
వాము జీలకర్ర వేసి ఉప్పు, కారం ఏమి వేయలేదు. వాళ్ళు నాకు ఎన్నిసార్లు యశ్వంతాలు గుర్తొస్తున్నారో. మా యశ్వంత్కి ఇట్లా తెల్లగా ఉంటే ఇష్టం అండి. చిన్నప్పుడు మేము ఓసూరులో ఉన్నప్పుడు తమిళియన్స్ బాగా చేసేవారు. నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ అంతకుముందు నుంచే నేను ఈ ఈ పద్ధతి చక్కెరలు వండేదాన్ని. అంకులు సాయంత్రం పూట తింటారు ఏదన్నా స్నాక్స్ కావాలని. రోజు వండుతాను వండుతాను అంటున్నాను, వండట్లేదు. సరే వాళ్ళ వీడియో చేయలేదు నేను, మీకు ఇంకోసారి చేసి చూపిస్తానే. నేను నాకు రకరకాల పిండి వంటలు వచ్చు, కానీ కుదరట్లేదు వీడియోలు చేస్తానికి, ఎందుకంటే టైం సరిపోవట్లా. వాళ్ళ మొక్కలకి వాళ్ళ మొక్కలకి నీళ్ళు, పోషకాలు, పైన ప్రూనింగ్లు అన్నీ చేసుకున్నా, లేట్ అయిపోయింది. ఇలా నాలుగిట్లు చేసుకుంటే మనకేమవుతుందంటే ఈజీగా ఆ వాయి ఉడికేలోపు ఈ వాయి రెడీ అయిపోతుంది. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినప్పప్పు పోసి కుక్కర్లో ఉడకబెట్టా. రెండు గ్లాసులు కడిగేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసి రుబ్బేటప్పుడు నాకు రెండు గ్లాసులు నీళ్ళు పట్టినాయి. ఎందుకంటే డబుల్ హార్స్ జిగురు ఎక్కువ ఉంటుంది. నాలుగు గ్లాసులు బీప్ పిండి వేసాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇట్లా డబ్బాల్లో పిల్లలు ఇష్టపడతారండి, చక్కగా తెల్లగా ఉంటాయి.
నేను అప్పటికప్పుడు చాలా రకాల స్నాక్స్ చేసి పెట్టేస్తా. టీ తాగేటప్పుడు కొంచెం అంకుల్కి ఇట్లా స్నాక్స్ తినటం అలవాటు. మీడియం మీడియం టు హై మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇది చెప్పకుండా వీడియో లాస్ట్లో ఏదో చెప్పాను అనుకోవద్దు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, అంకుల్ తిన్నారు ఇప్పుడే. మామూలు మనం చిన్నప్పుడు చక్కిడాలు ఇట్లా ఒత్తే ఉంటాయి చూసారా, అవి వత్తలేము. ఎందుకు అంటే జిగురు బాగా వస్తుంది వీటికి, ఉడకబెడతాం కాబట్టి జిగురు వస్తుంది, తిప్పలేము. మేము బీపిండి వెనక కొంచెం ఎక్కువ వేసేవాళ్ళం. బీపిండి ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే తొందరగా దిగుతాయి జిగురు. మినపప్పులు ఇప్పుడు నేనైతే డబుల్ హార్సే వాడతా ఎప్పుడు, నూనె పీల్చవు వీటితో. అసలు పిల్లలు పచ్చిన చక్కగా పెట్టచ్చు చిన్నపిల్లలకు కూడా. ఈసారి ఇట్లాంటి అరిసెలు వస్తాయి ఇంకొక రెండు కొనాలండి ఈ చక్కిడాలకి. నాకు అది ఈజీగా ఉంది, ఇట్లా కూడా వచ్చు, అది ఇంకా ఈజీగా అనిపించింది నాకు. ఇది ఇది చాలా ఈజీగా ఉంది ఇట్లా, ఎందుకంటే పొయ్యి మనం దూరంగా వేస్తాం కదా నూనెలో వేసేటప్పుడు. అంతే, నేను మూడు చుట్టలు చుడుతున్నాను అంతే ఇట్లా దగ్గరికి. మీరేం చేశారు ఇవాళ? అంతే, ఇదైతే ఈజీ తిప్పుకుంటాం. నా దగ్గర చక్కెరల గిద్దలు చాలా రకాలు ఉన్నాయండి బాబు. నాకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ కొనేస్తా. బాగానే వచ్చినాయి. ఏ అంకుల్ వెళ్ళి స్వీట్ షాప్కి వెళ్ళి కొనుక్కొస్తాలే అంటే నేను అన్నా, కొంటే ఇన్ని రావు మనకి, మనం చేసుకున్నాం అనుకోండి ఫ్రె ఫ్రెష్ సన్ఫ్లవర్ ఆయిల్ చక్కగా చేసేసుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి వేసినా కూడా అతుక్కోవట్లా. మనం ఏంటంటే జిగురు జిగురు ఎక్కువ వస్తే మీకు మినప్పప్పుని బట్టి జిగురు ఎక్కువ వచ్చింది అనుకోండి నాలుగు నాలుగున్నర కూడా వేసుకోవచ్చు బియ్య పిండి. నేనైతే నాకు నాలుగు కరెక్ట్గా సరిపోయిందండి. నాలుగు బియ్య పిండి, నాలుగు నీళ్ళు, ఒకటి మినప్పప్పు, రెండు నీళ్ళు పోసి ఉడకబెట్టా, రెండు నీళ్ళు పోసి మిక్సీ చేశాను నేను.
కొంచెం ఓర్పు ఉంటే మన పిల్లలకి చక్కగా ఒకసారి చేసామంటే పదిహేను రోజులు సరిపోతాయి. ఈరోజు ములగ చెట్టు ఏమైందంటే బాగా హైట్ అయిపోయింది. హైట్ అయిపోతే దాన్ని కొంచెం ప్రూనింగ్ చేసా. పైకి వెళ్తే ములక్కాయలు కోస్తాం కష్టంగా ఉందని కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక హైట్ డ్రమ్లో వేసి దాన్ని క్లాత్ కట్టి ఒక టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్లో వేసేసానండి. ఆ నీళ్లు రోజు మొక్కలకి ఇవ్వచ్చని కొంచెం ములగాకు కోసుకుని కడిగి ఆరబెట్టాను, మీకు చూపిస్తాను. కొంచెం ములగాకు పొడి కూడా చేసుకోవాలి. కొంచెం కారాలు అన్నీ ఇంట్లో ఉన్నాయి అనుకోండి, ఈజీగా ఉంటుంది. నల్లగారం, ములగాకు పొడి, పుట్నాల పప్పు పొడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని తినడానికి బాగుంటుందని ములగాకు పొడి నేను చేశాను. కొంచెం ములగాకు కొంటే మీరు నమ్మరు, నేను ఆరు వందల రూపాయలు ములగాకు కొన్నా ఒకసారి పిల్లలకి పంపిస్తాను. అప్పుడు అన్ సీజన్లో ములగాకు దొరకలే నాకు, మన చెట్టుని కూడా ములగాకు లేదు. లేకపోతే కొని ములగాకు పొడి చేసి పంపించా. మిద్దె తోట పెంచుకునే వాళ్ళు చక్కగా ములగాకు, ములగ చెట్లు అన్నీ పెంచుకోండి చక్కగా. నేను మీ అందరికీ కొత్త కొత్త రకాలు చేసి చూపించాలి స్నాక్స్ అని అనుకున్నాను, కానీ మాకు కొంచెం హెల్త్ బాగోలా, అందుకోసం మీకు చూపించకుండా నేను ఈ చక్కిడాలు చేసేసుకున్నా. ఇలా అయిపోయినాయి. ఇంకా నానబెట్టేసుకుంటా. కొంచెం పిండి వంట చేసేటప్పుడు వంటిల్లు ఈ ప్లేటు నేను ఈ సింక్ దగ్గర ఇట్లా పెట్టుకుంటా. టీ తాగేసాం. వాళ్ళు ఏదో మీకు చూపించాలని చెప్పి నేను ఇవాళ నేను చేసిన పనులు చూపించాలని చెప్పి మీకు చూపిస్తున్నా. ఎన్ని వచ్చినాయో చూడండి. నువ్వులు, వాము, జీలకర్ర వేసాను. నేను ప్రాసెస్ మళ్ళీ మీకు ఈసారి చేసేటప్పుడు చూపిస్తా, ఏమనుకోవద్దు. నేను ఊరికే సరదాగా మీతో మాట్లాడాలనిపించింది, అందుకు నేను కొంచెం చిన్న వీడియో చేశా. వైట్గా ఉన్నాయి చూడండి. ఇట్లా మనం ఇరక్కొట్టేస్తే క్రిస్పీగా ఉంటుంది. దీంట్లో వెనపూస కూడా ఏమి వెయ్యక్కర్లే, ఉడకబెడతాం కదా, బాగా మంచి గుల్ల వచ్చేస్తాయి. కరకర కరకర అని స్నాక్స్ టీవీ చూస్తా తినొచ్చు. ఆరినాక బాక్స్లో పెట్టేస్తా. ఇంకా టేస్ట్ అయితే సూపర్ అండి.
ఓకే అండి, ఉంటానండి. బై అండి.